ఇంత ప్రశాంతంగా ఆరాధన చేసినందుకు, వాక్యం నడిపించినందుకు, పాటలు పాడడానికి యేసయ్యకి ఒకసారి అందరూ బిగ్గరగా హల్లెలూయా చెప్పుదారా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా పేరు రత్న, నేను ఉప్పల్ నుంచి వచ్చాను. అయితే నా సాక్ష్యం ఏంటంటే, నేను వ్యక్తిగతంగా దేవునితో గడపడం నాకు చాలా ఇష్టం. ఎట్లా అంటే, మా పాప, మా బాబు, మా నా భర్త పదిన్నర పదకొండింటికల్లా పడుకుంటారు. అయితే నేను ప్రార్థించినప్పుడు, దేవుడితో ఏకాంతంగా గడిపినప్పుడు నాకు ఏ ఏ సప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదు అనమాట. అలాంటిది సర్లే అనేసి నాకు నిద్ర లేకుండా పర్లేదు, దేవుడే నాకు శక్తి ఇస్తాడు చేస్తాడు అనేసి నేను పదకొండు ఆ టైం నుంచి స్టార్ట్ చేసి అది పన్నెండున్నర అవ్వచ్చు, ఒకటి అవ్వచ్చు, రెండు అవ్వచ్చు, కానీ నేను చాలా సంపూర్తిగా నిజం మనస్ఫూర్తిగా దేవునితో ఎంత బాగా ప్రార్థన చేసుకుంటాను. అలాంటిది నేను ఒక ఐదు నెలల నుంచి అన్నది లైవ్ చూస్తున్నాను, మధ్యాహ్నం దాంట్లో చూస్తున్నాను. అయితే ఉదయకాలము ఈవినింగ్ కూడా వస్తుంది కదా, అయితే ఉదయకాలం చే పాల్గొంటే బాగుంటుంది, మధ్యాహ్నం కన్నా సాయంత్రం కన్నా ఉదయకాలం స్తుతి బాగుంటుంది కదా. కాకపోతే నేను ఒకటిన్నర రెండింటి వరకు పడుకో పడుకొని ప్రార్థనలో ఉంటాను. మళ్ళీ మూడున్నరకు లేచి ఐదింటి ఐదింటి వరకు ఉండాలంటే నాకు నిద్ర సాలదు. అమ్మ నేను వీక్ అవుతాను కదా, పగలు అసలు పడుకుంటే నాకు ఇష్టం ఉండదు. పగలు పగటి టైంలో కూడా పాటలు అయితే పాటలు, వాక్యం అయితే వాక్యము, స్తుతులు అయితే స్తుతులు అట్లా చెల్లించుకుంటూ ఉంటాను. కానీ అయితే పడుకోను అసలు. అమ్మ వీక్ అవుతాను కదా, నేను వీక్ అవుతే నా బిడ్డలకి నా భర్తకి ఎవరేం చేసి పెడతారు, మేము ఒంటరిగా ఉంటున్నాము కదా అనేసి ఆ థాట్తో ఉండిపోయేదాన్ని అనమాట. అయినా కానీ చూస్తున్నాను అన్న లైవ్లో పౌలు పాల్గొనపోనా కానీ తర్వాతకైనా నేను చూస్తున్నాను. చూస్తుంటే నాకు ఎందుకో మంచిగా అనిపించింది. అమ్మో ఇంత మంచి సమయాన్ని నేను కోల్పోతున్నానా అనేసి అలాగ అనుకునేటప్పటికి నేను ఇంకా జనవరి నాలుగు నుంచి ఇంకా లైవ్లో పాల్గొంటూ పాల్గొన్నాను. పాల్గొనేటప్పటికి పాలు నేను అంత ప్రార్థన చేసుకున్నా కానీ మూడున్నర నుంచి ఐదింటి వరకు నేను లైవ్లో ఉన్నా కానీ దేవుడు ఇప్పటి వరకు నాకు ఎటువంటి అనారోగ్య సమస్య కానీ ఎటువంటి బలహీనత కానీ నన్ను దేవుడు నడిపించలేదు. అయితే మొన్న పద్దెనిమిదో తారీఖున మా పాప సెకండ్ క్లాస్ చదువుతుంది. స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి ఎప్పుడు ఎటువంటి బలహీనతకి గురి కాదు నా బిడ్డ. అయ్యేటప్పటికి ఆ నైటు పండుకుంది. పండుకుని మధ్యరాత్రిలో యూరిన్ ప్రాబ్లం వల్ల తనకి ఓవర్ హీట్ చేసేసి పండుకునేది కాదు. యూరిన్కి వెళ్ళి వచ్చేది, నొప్పి నొప్పి అని చాలా బాధపడేది, ఏడ్చేది. అయినా కానీ నేను స్తుతులు చెల్లిస్తూ ఉండేటప్పటికి ఇంకా మూడున్నర అయ్యింది. మూడున్నర నుంచి నేను లైవ్లో పాల్గొన్నాను. అయినా కానీ వెళుతుంది, వస్తుంది, ఏడుస్తుంది. చిన్న బిడ్డ ఏడుస్తే ఎవరికైనా బాధే కదా. ఆ బాధలోనే నేను బాధపడుతూ కూడా అన్నయ్య లైవ్లో ఏకీభవించాను. ఆ లైవ్ అయిపోగానే అన్నయ్యకి ఫైవ్కి నేను కాల్ చేసిన, అన్న నా బిడ్డ ఇట్లా బాధపడుతుంది, కొంచెం ప్రేయర్ చే ప్రేయర్ చేయండి అని అంటే అన్నయ్యలుగా ఫైవ్ ఫైవ్కి ప్రా ప్రేయర్ చేశాడు నా బిడ్డకి. ఫైవ్ థర్టీకి నా బిడ్డకి పూర్తి స్వస్థత వచ్చేసింది. వచ్చేసేటప్పటికి నేను ఆ రోజంతా నేను ఆ రోజంతా దేవునికి స్తుతులు చెల్లిస్తూనే ఉన్నాను. తర్వాత ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు నాకు అప్పటికి అన్నయ్య నెంబర్ నాకు తెలియదు అన్నమాట. తెల్లబోయేటప్పటికి ఎప్పుడు తెల్లారుతుంది అన్నయ్యకి సాక్ష్యం చెప్పాలి, ఎప్పుడు తెల్లారుతుంది అన్నయ్యకి సాక్ష్యం చెప్పాలి అనేసి మళ్ళీ లైవ్ అయి లైవ్లో పాల్గొని లైవ్ అయిపోగానే అన్నయ్య ఇలాగ నా బిడ్డకి స్వస్థత ఇచ్చాడు అన్నయ్య అంటే, అమ్మ నువ్వు రామ్మ ఇక్కడికి వచ్చి సాక్ష్యం పంచుకో అన్నాడు. ఆ సాక్ష్యం పంచుకున్నాక ఇంక నేను ఏం చేశానంటే జాబ్ హాలర్స్కి ఏం చేస్తానంటే మనకి మంత్లో ఫస్ట్ వీక్లో మనకి సెకండ్ వీక్లో ఫుల్ డబ్బులు ఉంటాయి. మా మార్చ్ మా మంత్ ఎండింగ్కి వచ్చేటప్పటికి మనకు డబ్బులు ఉండవు అనమాట. ఎక్కడ పడితే అక్కడ కట్టేయాలి, ఫీజులు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఇంక అన్నిటి వల్ల అయిపోతాయి. అయితే నేను మేము డీమార్ట్కి వెళ్తే ఒక నెల వెళ్తే మాకు రెండు నెలల వరకు సరుకులు అంత మంచిగా కొనుక్కుంటాం అనమాట. అయితే డిసెంబర్లో వెళ్ళాను నేను. డిసెంబర్లో వెళ్ళేటప్పటికి ఫిబ్రవరి ఎండింగ్ వచ్చింది కదా, నాకు సరుకులు లేవు ఇంట్లో. సరుకులు లేకపోయేటప్పటికి అయినా కానీ అన్నయ్య అన్నాడు కదా, లేని ఉన్నట్టుగా నమ్మి మీరు స్తుతులు చెల్లించండి, ఇచ్చినందుకు వందనాలు వేసాయి, ఇచ్చినందుకు వందనాలు వేసాయి అంటే నేను ఈ లాస్ట్ వీక్ గురువారం నుంచి అయ్యా నాకు డీ నాకు అంటే మాకు షాప్ ఉంది కానీ ఆ షాపులో సరుకులు తెచ్చుకుంటే నాకు సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు. అయ్యా నాకు డీమార్ట్కి వెళ్ళినందుకు తీసుకెళ్ళినందుకు వందనాలయ్యా అని ఏ పని చేసినా, పడుకున్నా, కూర్చున్నా, మా చర్చికి వెళ్తున్నా కానీ, రోడ్డు అంటే నడుస్తున్నా కానీ ఇదే స్తుతి చెల్లించాను. స్తుతి చెల్లించేటప్పటికి అనుకోకుండా మా ఆయనకి ఎవరో ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వగలిగితే వెంటనే ఆ సాయంత్రం వచ్చి నా రత్న నడు డీమార్ట్కి వెళ్తారు అనేసి అన్నాడు. ఇంకా నా ఆనందానికి అసలు సంతోషం లేదు. డబ్బులు లేని టైంలో నా భర్త నన్ను డీమార్ట్కి నడువు అన్నాడు ఏంటి, అయ్యా నా కార్యం చేసినందుకు వందనాలని. మా ఇంటి దగ్గర నుంచి నేను రామంతపూర్ వెళ్ళి మళ్ళీ సరుకులు తీసుకుని ఇంటికి వచ్చేంతవరకు కూడా సంతోషంతో అయ్యా నువ్వు ఇచ్చినందుకు స్తోత్రాలు, ఇచ్చినందుకు స్తోత్రాలు, అసలు మధ్యలో స్తుతులు ఆపలేదండి, అంత సంతోషం వేసింది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అయితే నాకు తెలుసు, దేవునికి తెలుసు. ఆ సిచ్యువేషన్లో కొంచెం నాకు గొప్ప విడుదల ఇచ్చినందుకు ఈ రెండు సాక్ష్యాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆమేన్.